మహాభారతం ప్రకారం కురుక్షేత్ర యుద్ధం అనంతరం కర్ణుడు మరణించి స్వర్గానికి వెళ్ళాడు. అక్కడ అతనికి అన్నం బదులుగా బంగారం, వెండి, రత్నాలు ఆహారంగా లభించాయట. ఆశ్చర్యపోయిన కర్ణుడు దేవేంద్రుణ్ణి ఈ విధంగా అడిగాడు. నేను జీవితంలో అన్నదానం ఎంతో చేశాను, బంగారం, వెండి ఇచ్చాను, కానీ ఇక్కడ నాకెందుకు అన్నం దొరకటం లేదు అని. దానికి దేవేంద్రుడు ఈ విధంగా సమాధానమిచ్చాడు. నీవు బ్రతికినప్పుడు పేదవానికి ధనదానం ఎంతో చేశావు, కానీ నీ పితృదేవతలకు అంటే నీ పూర్వీకులకు శ్రద్ధ, తర్పణం, అన్నదానం చేయలేదు, అందుకే నీకు ఆహారం లభించటం లేదు అని. దీనితో కర్ణుడు ఎంతగానో విచారించి పితృదేవతల క్షమాభిక్ష కోరాడు. దేవతలు అతనికి ప్రతి సంవత్సరం 16 రోజుల పాటు భూమికి తిరిగి వచ్చి పితృదేవతలకు శ్రద్ధ, తర్పణం చేసి బ్రాహ్మణులకు అన్నదానం చేసే అనుమతి ఇచ్చారు. ఆ 16 రోజులే పితృపక్షం అని అంటారు. ఈ కాలంలో పితృదేవతలు భూమికి వచ్చి తమ సంతానం నుంచి శ్రద్ధ, తర్పణం స్వీకరిస్తారని నమ్మకం. పితృరుణం తీర్చడం, వారి ఆశీర్వాదం పొందడం కోసం ఈ కాలంలో అన్నదానం, పిండ ప్రదానం చేస్తారు. పితృదేవతలను సంతృప్తి పరిస్తే దేవతల కృప కూడా లభిస్తుందని శాస్త్రం చెబుతుంది.